Hi dear friends, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you. ఇప్పుడు వేసవి కాలం, పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఎవరైనా కానీ టూ వీలర్లో వెళ్ళేవాళ్ళు, ఫోర్ వీలర్లో వెళ్ళేవాళ్ళు ఒకవేళ దయచేసి పిల్లలు ఎవరైనా లిఫ్ట్ అడిగితే వాళ్ళ వాళ్ళ స్కూల్ దగ్గరికి, ఎగ్జామ్ హాల్ దగ్గరికి కొద్దిగా వదిలిపెట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక్కొక్కసారి పిల్లలకు లేట్ అవుతూ ఉంటుంది, ఇంట్లో parents వల్ల కావచ్చు, లేదంటే ఏదో కరెక్ట్ టైంకు రీచ్ కాలేకపోతారు ఏదో కారణంతో. అలాంటప్పుడు హెల్ప్ అడుగుతారు బండి ఆపమని చెప్పి. దయచేసి అలాంటి సందర్భం ఏదైనా వస్తే పిల్లలు ఎవరైనా కానీ ఎగ్జామ్ టైంలో వాళ్ళు ఖచ్చితంగా బండి ఆపితే దయచేసి వాళ్ళు నా బండిలో ఎక్కించుకొని ఎగ్జామ్ హాల్ వరకు దించండి. ఈ సృష్టిలో మనకు ప్రసాదించిన గొప్ప వరం ఏంటి అంటే ప్రకృతి. ప్రకృతి అనగానే చెట్లు, చేమలు, పిట్టలు, జంతువులు మొత్తం అన్నీ ఉంటాయి, కీటకాలతో సహా. కానీ ఈ వేసవి కాలం వచ్చిందంటే ఏంటి అంటే అడవిలో చెరువులు ఎండిపోయి, లేదంటే గిన కుంటలు ఎండిపోయి అక్కడ నీళ్లు సరిగా దొరకకపోవడం వల్ల ఆ జంతువులు అనేటివి కావచ్చు, లేదా ఇంకా మిగతా మిగతా జీవాలు ఏవైనా కూడా చుట్టుపక్కల ఉండే పల్లెటూర్ల దగ్గరికి కావచ్చు, లేదంటే గిన ఫారెస్ట్ ఏరియాలో అయితే రోడ్ల మీదకి కావచ్చు, ఇలా వస్తూ ఉంటాయి. కారణం ఏంటి అంటే వాటికి దాహం కోసం మాత్రమే వస్తూ ఉంటాయని చాలా మంది అంటుంటారు, పేపర్స్ లో కూడా నేను చూశాను. కాబట్టి మీరు ఎవరైనా కానీ కొంతమంది లాంగ్ డ్రైవ్ చేస్తూ ఉంటారు, ఇట్లా బాంబే కావచ్చు, లేదంటే బెంగళూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, వైజాగ్ కావచ్చు, ఇలా కొంతమంది ప్రయాణాలు కొద్ది లాంగ్ డ్రైవ్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా కానీ టూ వీలర్స్ కావచ్చు, ఫోర్ వీలర్ వాళ్ళు కావచ్చు, లారీలో ప్రయాణం చేసే లారీ డ్రైవర్స్ కావచ్చు, దయచేసి నా విన్నపం ఒకటే, మీరు వెళ్ళేటప్పుడు ఒక బిందె నీళ్లు తీసుకెళ్ళండి. ఆ బిందె నీళ్లు ఎక్కడైనా కానీ అనుకూలం ఉన్న చోట నీళ్లు పోయండి. ఆ పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, ఏమైనా తాగి, కోతులు కావచ్చు, తాగి వాటి దాహం తీర్చుకుంటాయి. మరికొంతమంది జంతు ప్రేమికులు, పక్షుల ప్రేమికులు అదే పనిగా అడవి ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఒక గొయ్యి తీసి ఆ గొయ్యి మీద ఒక ప్లాస్టిక్ పేపర్ పెట్టి, కొంచెం మందంగా ఉండే ప్లాస్టిక్ పేపర్ పెట్టి చుట్టూ దాని మీద మొత్తం అంతా రాళ్ళన్నీ కప్పేసేసి వాటిలో నీళ్లు పోసి వస్తూ ఉంటారు. ఎందుకంటే ప్లాస్టిక్ పేపర్ మందం పెడితే నీళ్లు కిందికి ఇంకావు కదా, కాబట్టి అలాగే ఉంటాయి. వచ్చి పక్షులు, జంతువులు అవి ఇవి కూడా తాగుతుంటాయి. నేను ఒక చిన్న వీడియోలో కూడా మొన్న ఈ మధ్యనే చూశాను. అతను ఎవరో చాలా ఎక్సలెంట్ గా చేశాడు.
సో అలాంటి సమయం దొరికితే, ఒకవేళ మీకు సమయం దొరికితే అలాంటివి ఏవైనా కూడా చేయండి. మరికొంతమంది వీడియోలు కూడా చూశాను నేను. హైవే మీద వెళ్ళేటప్పుడు ఆ పెద్ద పెద్ద సిమెంట్ తొట్లు పెట్టింటారు. ఆ సిమెంట్ తొట్లలో నీళ్లు పోస్తే దగ్గర ఉన్న కోతులు కావచ్చు, జింకలు కావచ్చు, దుప్పులు కావచ్చు, ఏవో ఒకటి పక్షులు అన్ని దాహం తీర్చుకుంటూ ఉంటాయి. దయచేసి మీరు ప్రయాణాల్లో వెళ్ళేటప్పుడు ఎక్కడైనా కానీ ఒక బిందె నీళ్లు తీసుకొని అక్కడ అనుకూలమున్న చోట ఎక్కడైనా కానీ నీళ్లు పోస్తే వాటి మనం ఈ వేసవి కాలంలో వాటి మనం దాహం తీర్చినట్లు ఉంటుంది. అది కూడా ఒక రకంగా పుణ్యకార్యమే. ఎందుకంటే నోరు లేని జీవాలకు సహాయం చేయడం అనేది ఒక పుణ్యకార్యం లాంటిది. దయచేసి మీకు వీలైతే ఈ సూచనలు పాటించండి. మరికొంతమంది ఊర్లో ఉన్న చోట పిచ్చుకలు కావచ్చు, చిన్న చిన్న బర్డ్స్ కావచ్చు, వాటన్ని కూడా చిన్న చిన్న బోన్స్ లో చిన్న చిన్న బోన్లు ఉంటాయి కదా, చిన్న చిన్నవి, వాటిలో నీళ్లు పోస్తూ ఉంటారు. అవి కూడా వెళ్ళి తాగిపోతూ ఉంటాయి. వీటన్నిటికంటే కూడా ఇక మనం చెప్పుకోవాల్సిన ముఖ్యమైన అంశం ఇంకొకటి ఏముంది అంటే, పిల్లలకి చదువులు అయిపోగానే వాళ్ళను నెక్స్ట్ ఏం చేయాలి. ఇప్పుడు టెన్త్ అయిపోయింది అనుకోండి, ఫర్దర్ వాడి ఫ్యూచర్ కోసం మనం ఏం చేయాలి అని ఆ ట్యూషన్స్, ఈ ట్యూషన్స్, ఆ కోచింగ్, ఈ కోచింగ్ అంటూ ఆ ఉన్న ఖాళీ టైం అంటే దాదాపు వన్ వన్ అండ్ హాఫ్ మంత్ ఖాళీ టైం ఉంటుంది. ఆ ఉన్న ఖాళీ మంత్ని కూడా చదువుల మీదకి రుద్దేస్తున్నారు తల్లిదండ్రులు. చదువులు చదువుకోవాలి, నేను కాదని చెప్పట్లేదు. చదవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి, మంచి ఉన్నతమైన ఉద్యోగాలు చేయాలి. నేను నేను వాటికి వ్యతిరేకం కాదు, నేను కాదని చెప్పట్లేదు. కానీ ఆ చిన్న పిల్లలకి ఆ ఖాళీ టైంలో వాళ్ళ మైండ్ ఎగ్జామ్ చదివి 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 ఇంక ఈ కార్పొరేట్ కాలేజ్, కార్పొరేట్ స్కూల్స్, ఇక ఈ కార్పొరేట్ స్కూల్స్ ఇంకా వీటి గురించి మనం చెప్పక్కర్లేదు. మనం చాలా పేపర్లో చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం. అది బొగులు వాళ్ళను నరకయాతన పెట్టి చదివిస్తుంటారు. వాళ్ళ స్కూల్ స్ట్రాటజీ కోసం కొంచెం కష్టపడితే పిల్లలు కూడా వాటికి కష్టపడుతున్నారు, కాదని చెప్పట్లేదు. ఒక విధంగా వాళ్ళకు కొంచెం టార్చర్ లాగే ఉంటుంది, ఎందుకంటే ఎప్పుడు చదువు అంటే. కాబట్టి అందులో నుంచి వాళ్ళు ఇప్పుడు ఎగ్జామ్ రాసి బయట పడగానే మళ్ళీ మీరు వెంటనే వాళ్ళను ఆ చదువు అనే ఒక పేరుతో ఇబ్బంది పెట్టకుండా కొన్నాళ్ళు అమ్మమ్మ ఊరికో, తాతయ్య ఊరికో, లేదంటే ఏదైనా దేవాలయాలకో తీసుకెళ్ళండి. ఇంకా తర్వాత చిన్న పిల్లలు ఉన్నారు. సపోజ్ అండి ఒక ఫిఫ్త్ క్లాస్ అబ్బాయి లేదా ఒక ఫిఫ్త్ ఫిఫ్త్ క్లాస్ అమ్మాయి ఎగ్జామ్స్ అయిపోయినాయి, దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్ వాళ్ళకి టూ మంత్స్ దాకా హెచ్చు తక్కువగా హాలిడేస్ వస్తాయి. ఈ హాలిడేస్ టైంలో వాళ్ళను కూడా నెక్స్ట్ తరగతికి ప్రిపేర్ అవ్వడం కోసం ఈ ట్యూషన్లు గట్రా దయచేసి కొన్నాళ్ళు మానేసి వాళ్ళ తాతయ్య ఊరికో, వాళ్ళ అమ్మమ్మ ఊరికో, లేదంటే మీ బంధువుల ఊరికో, ఎవరికైనా ఎక్కడైనా కానీ కొంచెం ఈ వాతావరణం నుంచి, అంటే ఈ చదువు అనే వాతావరణం నుంచి కొన్నాళ్ళు వాళ్ళని ఎంజాయ్ చేసే విధంగా, అంటే సంతోషంగా ఉండే విధంగా వాళ్ళు కొంచెం ఊర్లకు పంపించండి. ఆ పిల్లల్ని కొద్దిగా నేచర్ని ఎంజాయ్ చేయనివ్వండి. అప్పుడు వాళ్ళ ఆరోగ్యము బాగుపడుతుంది, వాళ్ళ మానసిక పరివర్తన కూడా బాగుంటుంది. తిరిగి మళ్ళీ స్కూల్లో జాయిన్ అయినా కూడా వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఓకే, మనం చెప్పుకోవాల్సిన విషయాలు ఇవి. దయచేసి ఈ సూచనలు పాటిస్తారని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you.